అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. ఒక పల్లవి, 3 చరణాలు. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, పుష్పించలేక ఫలించలేక, పుష్పించలేక ఫలించలేక ఓడై మిగిలావ నీవు, ఓడై మిగిలావ నీవు. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, ప్రభు ప్రేమలో బాగు చేసి శ్రేష్టము ద్రాక్షగా నాటాడుగా, ప్రభు ప్రేమలో బాగు చేసి శ్రేష్టమ ద్రాక్షగా నాటాడుగా, కాచావు నీవు కారు ద్రాక్షాలే, కాచావు నీవు కారు ద్రాక్షాలే, యోచించు ఇది న్యాయమేనా, యోచించు ఇది న్యాయమేనా. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, ప్రభు యేసులో నీవు నిలచి పరిశుద్ధాత్మలో నీవు పయనించుమా, ప్రభు యేసులో నీవు నిలచి పరిశుద్ధాత్మలో నీవు పయనించుమా. ఇకనైన నీవు నిజమైన ఫలముల్, ఇకనైన నీవు నిజమైన ఫలముల్ ప్రభు కొరకై ఫలించలేవా, ప్రభు కొరకై ఫలించలేవా. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, ఆకలిగొని నీ వైపు చూడా, ఆశ నిరాశయే ప్రభు యేసుకు, ఆకలిగొని నీ వైపు చూడా, ఆశ నిరాశయే ప్రభు యేసుకు, పెరిగావు నీవు ఫలించలేక, పెరిగావు నీవు ఫలించలేక, యోచించు ఇది న్యాయమేనా, యోచించు ఇది న్యాయమేనా. అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా, అందాల ఉద్యానవనమా ఓ క్రైస్తవ సంగమా. ఆమేన్. అందరికీ వందనాలండి.